హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి నుండి పారిపోలే పారిపోతే, దేవుని సన్నిధి నుండి పారిపోతే నీకొచ్చే మేలులన్నీ కూడా ఏమైపోతాయి? దూరం అయిపోతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వెతకడము, దేవుని సన్నిధిని వెతకడము, దేవుని బలమును వెతకడము ఎప్పుడైతే మనము మరి ప్రారంభం చేస్తాం, ఎప్పుడైతే ఉండగలుగుతామో దేవుడు ఉన్న స్థలములో, ఎప్పుడైతే ఉండగలుగుతామో దేవుడు ఉన్న స్థలములో ఎప్పుడైతే మనం ఉండగలుగుతామో, నిజంగా దేవుని సన్నిధిలో దేవుని మాటల చేత మనము బ్రతకగలుగుతాం. యెషయా ప్రవక్త రాస్తున్నప్పుడు యాభై ఐదవ అధ్యాయం మూడవ వచనంలో యెషయా ప్రవక్త రాస్తాడు. చూడండి, యెషయా ముగిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఐదు మూడవ వచనాన్ని చదువుకుందాం.
చెవియొగ్గి
చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల ఏమైతారట?
వినిన యెడల మీరు బ్రతుకుదురు.
చెప్పాలి, ఏమైతారు? దేవుని దేవుని బిడ్డారా, చెవి యొగ్గి నా యొద్దకు రండి అన్న. దేవుని సన్నిధికి రావటం, దేవుని సన్నిధిలో ఉండటం, దేవుని సన్నిధిలో ఆలకించడం, దేవుని సన్నిధిలో ఆయన మాట వింటే మన జీవితాలు ఏమైతాయట? బ్రతుకుగా మారిపోతాయి. ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని సన్నిధిని దూరం అయిపోతే, దేవుని సన్నిధిని పారిపోతే ఎప్పుడు వస్తామో తెలుసా? మనం దేవుని సన్నిధికి ఎప్పుడు వస్తామమ్మా? అయ్యగారి దగ్గరికి ఎప్పుడు వస్తాం? అయ్యగారికి ఫోన్ ఎప్పుడు చేస్తాం? కడుపులో నొప్పి లేచినప్పుడు, తల నొప్పి వచ్చినప్పుడు, కదా హాస్పిటల్ పోయే సమయం వచ్చినప్పుడు. ఎప్పుడైతే మనము హాస్పిటల్ పోవాలి, దవాఖాన పోవాలి అని ఏదో ఒక శ్రమ వచ్చినప్పుడు, ఏదో ఒక ఇబ్బంది వచ్చినప్పుడు, ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు కదా, దావీదు కూడా అలాగే వచ్చాడు దేవుని దగ్గర. చూస్తారా? పదకొండవ కీర్తన చదవండి. పదకొండవ కీర్తన దావీదు కూడా అలాగనే దేవుని దగ్గరికి వచ్చాడు. దేవుని దేవుని బిడ్డ రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. విందాం, మాటలు విందాం. అయ్యా డిస్టర్బ్ కాకండి. పదకొండవ కీర్తన మొదటి వచనం చదువుకున్న మొదటి వచనం, యెహోవా నీ శరణు జొచ్చి ఉన్నాను.
యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షి వలె
ఆగండి.
దావీదు ఏమంటున్నాడు తెలుసా? అయ్యా, నీ శరణు వచ్చి ఉన్నాను, నాకు ఆపద వచ్చింది, కష్టం వచ్చింది, బాధ వచ్చింది. దగ్గరకు వచ్చారు, దేవుని శరణు కోరుకొని దేవుని దగ్గరకు వచ్చారంట దావీదు. అప్పుడు దేవుడు ఏమన్నాడు చూడమ్మా, పక్షి వలె నీ కొండకు పారిపోమని అని నీవు నాతో చెప్పుడా ఎలా?
పక్షి వలె కొండకు పారిపోము మీరు నాతో ఎలా?
దావీదు అంటున్నాడు. ఇప్పుడు నువ్వు ఇన్ని రోజులు ఎక్కడున్నావురా బాబు? ఏది నువ్వు కొండ అనుకున్నావు, ఏది నీకు ఆశ్రయం అనుకున్నావు, ఏది నీకు బలం అనుకున్నావు, ఏది నీకు బలం అనుకున్నావో అక్కడికి వెళ్ళు. ఇప్పుడు దేవుని సన్నిధిలో దావీదు అప్పుడు అంటాడు, నా ఆశ్రయము, నా కొండ, నా కోట నీవే ప్రభా. తొంభై ఒకటి కీర్తనకు వచ్చేసరికి అక్కడ తొంభై ఒకటి కీర్తన దావీదు ప్రార్థన ఎప్పుడైతే పొమ్మన్నాడో, ఈ లోకము కొండ అనుకున్నాను, ఈ లోకము ఆశ్రయం అనుకున్నాను, ఈ లోకమే కోట అనుకున్నాను, కానీ ప్రభువా నాకు ఇప్పుడు ఈ లోకం కాదు కావాల్సింది, నీ శరణే కావాలి, నీవే నాకు దిక్కు అని దావీదు వెళ్ళినప్పుడు తొంభై ఒకటో కీర్తన ఆ మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు ఆయనే, ఆయనే నా ఆశ్రయము, ఆయనే నా కోట. హల్లెలూయా, హల్లెలూయా. ఒకప్పుడు ఈ లోకం అనుకున్నాడు ఆయన కోట కొండ అనుకున్నాడు, కానీ ఇప్పుడు ఏమైపోయిందో తెలుసా? చివరికి వచ్చేసరికి దావీదు జీవితంలో దేవుడే ఆయనకు కోట అయిపోయాడు. హల్లెలూయా. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడము నీవే, ఆశ్రయమైన కొండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడము నీవే, ఆశ్రయమైన కొండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే. నా ప్రతి క్షణమును నీవు దీవెనగా నడిపిస్తున్నావు. నీకు మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా యెడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా యెడల, స్థిరమైనవి నీ ఆలోచనలు.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వెతకటము, దేవుని సన్నిధిని వెతకటము, దేవుని సన్నిధిలో కనబడటము ఎంతో మేలుకరమైనదని ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. పారిపోయే స్థితులు, దేవుని సన్నిధికి దూరమయ్యే స్థితులు ఎన్నడూ కూడా మనము తెచ్చుకోవద్దు అనేది నిజంగా ఒక బుద్ధిని మనకు తెలుసుగా. లూకా సువార్త చూడండి, ఒక్క మాట ఈ యొక్క వ్యక్తిని చూపించి నేను ముగిస్తాను. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం, పదిహేనవ అధ్యాయము చూడండి, పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త పదిహేను ఫిఫ్టీన్, పదిహేనవ అధ్యాయం.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలి వాళ్లకు
అన్నము సమృద్ధిగా
అన్నము సమృద్ధిగా ఉన్నది, అన్నము సమృద్ధిగా.
అబ్బా ఏముందట? సమృద్ధి దీవెనలున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర సమృద్ధి ఉన్నాయా లేవా? చెప్పండి మీరే. దేవుని దగ్గర సమృద్ధి దీవెనలు ఉన్నాయి, ఆశీర్వాదాలు ఉన్నాయి. అయితే వీడు ఏం చేశాడో తెలుసా? తండ్రి దగ్గర నుంచి పారిపోయాడు కదండి. చాలా దగ్గర నుంచి ఆగరు ఎలాగైతే పారిపోయిందో కదా, మనము దేవుని సన్నిధి నుండి మనం ఎలాగైతే ఎన్నిసార్లు పారిపోయామో మీరే జ్ఞాపకం చేసుకోండి. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని సన్నిధి నుండి పారిపోతే ఎలాంటి మేలులు దొరకవండి. ఈ బుద్ధి లేని వాడు దీనికి ఏమి లేదట, బుద్ధి లేదు. ఏం లేదు? బుద్ధి లేదు. ఇప్పుడు ఏమొచ్చిందట? వివేకము కలిగి దేవుని వెతికేవారు, అనగా తెలివి కలిగి దేవుని వెతికేవారు, అనగా బుద్ధి కలిగి దేవుని వెతికేవారు, జ్ఞానం కలిగి దేవుని సన్నిధిని వెతికేవారు కావాలని దేవుడు ఆశపడతా ఉంటే మనమేం బుద్ధిహీనుల్లాగా వెళ్ళి ఆఖరికి ఏ పొట్టు తిన్నాడు సారు? పందుల పొట్టు తిన్నాడట. ఏం తిన్నాడు? పందులు తినే తిండి కూడా దొరకలే, పందులు తినేది కూడా. అలాంటి స్థితి రాకముందే దేవుని సన్నిధిని ప్రేమించి దేవునితో ఉండటానికి వీడన్నీ పోగొట్టుకున్నాడు. కానీ దేవుని దగ్గరికి దేవుని దగ్గరికి ఎప్పుడైతే వచ్చాడో ఏమొచ్చాయో తెలుసా? నలభై ఒకటో వచనం చదువు, నేను ముగిస్తాను ఎందుకంటే త్వరగా వెళ్ళిపోతున్నాను. సారీ, ఇరవై రెండో వచనం చదువుకుందాం.
అయితే తండ్రి
అయితే ఆ ఇరవై మూడు ఇరవై మూడు చదవండి.
క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడదుము.
ఆ వధించుడి, సంతోషిద్దాము, ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను.
ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి.
అంతటా సంతోషపడసాగినప్పుడు ఆ పైన ఆ వీనికి పైన సరే ఇరవై రెండో వచనంలో ఉంది ఆ మాట.
అప్పుడు అతని పెద్ద కుమారుడు
అయితే
అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఏం పెట్టాడట?
ఉంగరము పెట్టి ఉంగరము.
ఉంగరం అంటే మామూలుగా అమ్మా అంత విలువ కదా. ఈ విలువలకి అన్ని పోగొట్టుకుంది కదా, ఈ మేలులన్నీ పోగొట్టుకున్నాడు. చాలా ఉన్నాయి, వర్ణించడానికి సమయం లేదు. కానీ ప్రియులారా, ప్రియ సంఘ బిడ్డలారా, విశ్వాసులారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనం దేవుని సన్నిధిని వెతకడము ఎప్పుడైతే మనం మానక దేవుని సన్నిధిలో కనబడతామో ఈ మందిరం ఇట్లా ఉండనే ఉండదు, ఇంత ఇంత తక్కువ కూడా ఉండదు. ఈ మందిరపు గేటు దాకా సాగిపోతుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధిలో మనము కనబడి దేవుని స్తుతించి, దేవుని ఆరాధించి, దేవుని వెతికి, దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే దేవుడు తప్పకుండా మనకి ఏం చేస్తాడు? మేలుల చేత ఆయన నింపుతాడు. అందుకని ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిదో వచనంలో దేవుని సన్నిధిలో దావీదు మాట్లాడుతున్నప్పుడు అంటాడు, ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిదో వచనంలో ఒక చక్కని మాట రాయబడింది. దేవుని యందు భయము భక్తి కలిగిన వారికి దేవుడు, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచించిన మేలు అబ్బో మామూలు కాదట, ఎంతో ఆ మేలు పొందుకోవటానికే మనం రెడీగా లేవు.
ఎంతో గొప్పది. గొప్పది.
ఎందుకు లేదంటే మనకు రెండు లేవు, భయం లేదు, భక్తి లేదు. దేవుని యందు దేవుడు అంటే భయం లేదు, దేవుని యందు భక్తి లేదు. కనుకనే ఈ మేలులన్నీ మనం ఏం చేసుకుంటున్నాం? పోగొట్టుకుంటున్నాం. దేవుని సన్నిధి నుంచి దూరం అయిపోతున్నాం. పారిపోయేది కాదు దేవుని సన్నిధికి. నలభై రెండో కీర్తన చదవండి ఒక మాట. నలభై రెండో కీర్తన జ్ఞాపకం వస్తుంది. కౌరవ కుమారులు వాళ్ళు అంటున్న మాట ఏందో ఒకసారి జ్ఞాపకం చదువుకుందాం, చదవండి. నలభై రెండో కీర్తన మొదటి రెండు వచనాలు చదువుకుందాం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణము తృష్ణ కొరుచున్నది. దేవుడు జీవము గల దేవుని కొరకు తృష్ణ కొరుచున్నదట. చాలు. దేవుని సన్నిధిని నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు. ఇది ఆశ కలిగిన ప్రాణం. ఆశ కలిగిన ప్రాణానికి ఇట్లుంటది. నేను ఎప్పుడు పోవాలి, అయ్యగారు ఇంకా రాలేదేందని ముందుగానే సంఘానికి వచ్చేటట్టుంటే అది ఆశ. కౌరవ కుమారుల ఆశ అది. కౌరవ కుమారుల ప్రార్థన ఏంటో తెలుసా? అయ్యా జీవము కలిగిన దేవుడు నీవు గనుక నీ దగ్గరికి నేను ఎప్పుడు రావాలి, నేను నీ సన్నిధిని నేను ఎప్పుడు కనపడాలి అని ఆశపడుతున్నాడు. అంతేకాదు ఎనభై నాలుగు కీర్తనలు కూడా చదవండి. ఎనభై నాలుగు కీర్తనలు కూడా వాళ్ళే గౌరవ కుమారులే రాశారు. ఆ కీర్తన కూడా చదవండి. దేవాన్ని నివాసము ఎంతో రమ్యమైనవి అంటున్నారు.
ఎంతో రమ్- రమ్యము.
నిజంగానే దేవుని నివాసం అట అందమైనది, రమ్యమైనది అంటే సుందరమైనది అన్న సంగతి చదవండి. ఎవరైనా ఒకరు. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, యెహోవా మందిరావరణములో చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము కలిగిన దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలేస్తున్నాడు. ఎట్లేస్తున్నాడట? కేకలు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని మందిరానికి వెళ్ళాలి అంటే శరీరం కూడా ఏం కావాలి? సిద్ధపడాలి. ఏం కావాలట? పౌలు భక్తులు కదా, కొన్నిసార్లు ఏంటంటే మనం ఆత్మ సిద్ధమే కానీ శరీరం అట బలహీనం అట. కాదు, మనం అది చెప్పుకోవడానికి కానీ శరీరం బలహీనం కాదు, ఆత్మ ఎప్పుడైతే సిద్ధంగా ఉంటుందో శరీరానికి హుషారు ఆటోమేటిక్గా ఉజ్జీవం వస్తుంది. దేవుని సన్నిధిని దేవుని సన్నిధిని ప్రేమించుదాం, దేవుని సన్నిధిని వెతుకుదాం, మందిరాన్ని నింపుదాం. అనేక ఆత్మల చేత, అనేక ఆత్మల కొరకైన ప్రార్థన విజ్ఞాపన చేత ఈ మందిర అభివృద్ధి కొరకు మనం ముందుకు సాగిపోదాం. పరిశుద్ధాత్మ దేవుడు అలాగే మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి కొనసాగించును గాక. ఆమేన్. తలవంచండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. కాలాలు సమయాలు దేవుని యొక్క స్వాధీనంలో ఉన్నాయి. ఏ దినమున ఏమి జరగనే ఉన్నదో దేవునికి తెలుసు. ఈ దినం రోజున, ఈ పరిశుద్ధమైనటువంటి దినము రోజున దేవుని సన్నిధిలో గడిపేటువంటి భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చారు. లోకంలో ఉన్నవారైతే వారికున్న దాన్ని బట్టి.